హలో అండి, Garnier skin naturals anti aging cream ఇది అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో ఫేస్ క్రీమ్స్లో సెవెంటీన్త్ పొజిషన్లో ఉంది. ఫోర్ పాయింట్ టూ రేటింగ్తో ఉంది. ఎనిమిది వేల మంది పైగా రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా టూ కే ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో రెండు వేల మంది పైగా కొనున్నారు. ఫోర్ పాయింట్ త్రీ రేటింగ్ ఇచ్చున్నారు. ఈ ప్రోడక్ట్ ఫీమేల్ కండి, ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. వీడియో చేయడానికి మెయిన్ రీజన్ అంటే అండి, యాంటీ ఏజింగ్ క్రీమ్స్ అన్నీ కూడా ఐదు వందలు ఐదు వందల కంటే ఎక్కువే ఉన్నాయి, కానీ తక్కువలో లేదు. ఈ ప్రోడక్ట్ వన్ నైంటీ సెవెన్ రూపీస్కే మంచి ఇంగ్రీడియంట్స్తో మనకి అందుబాటులో ఉందండి. అందుకే నేను వీడియో చేస్తున్నాను. ఈ anti ageing cream wrinkle lift చేసి మన స్కిన్ని స్మూత్గాను బిగుతుగాను మార్చడమే కాదు, మాయిశ్చరైజ్ కూడా చేస్తుందండి. ఇందులో స్విస్ యాపిల్ ఎక్స్ట్రాక్ట్స్ని, ప్రో రెటినాల్ని ఇంగ్రీడియంట్స్గా వాడారండి. నాలుగు రకాల సైన్ ఆఫ్ ఏజింగ్ని టార్గెట్ చేస్తుంది. రింకిల్స్, ఫైన్ లైన్స్, స్కిన్ డ్రైనెస్ని రెడ్యూస్ చేస్తుంది, మన స్కిన్ని టైట్గాను చేస్తుంది. ఇలా నాలుగు రకాల స్కిన్ ఇష్యూస్ని టార్గెట్ చేస్తుంది. ఈ ప్రోడక్ట్లోని ఇంగ్రీడియంట్స్ మన స్కిన్ సెల్స్ని కూడా రీజనరేట్ చేస్తుంది, కొలాజిన్ ప్రొడక్షన్ని ఇంక్రీజ్ చేస్తుంది, మన స్కిన్ని సాఫ్ట్గాను స్మూత్గాను చేస్తుంది. రేటింగ్ విషయానికి వస్తే అండి, five star rating fifty four percent, four star rating twenty six percent, one star rating four percent, two star rating four పర్సెంట్గా ఉంది. ఈ ప్రోడక్ట్ నెగిటివ్ రివ్యూస్ విషయానికి వస్తే వేస్ట్ ప్రోడక్ట్, వరస్ట్ ప్రోడక్ట్ అని పదహైదు మంది, అమెజాన్కి సంబంధించిన సర్వీసింగ్ ఇష్యూస్ చెప్తూ దాదాపు ఇరవై మంది, నో not worth అని, not satisfied అని, నో రిజల్ట్స్ అని, డిసప్పాయింటెడ్ అని దాదాపు ఇరవై ఐదు మంది రాశారు. Breakouts, pimples, irritation, burning sensation కలిగిందని దాదాపు ఐదు మంది, not good, not recommended అని ఐదు మంది, క్వాంటిటీ చాలా తక్కువ ఉందని ఐదు మంది రాశారు. Amazing product, great product, wrinkles remove చేసిందని అయితే చాలా మంది రాశారు. ఒకరు మాత్రం మీడియం రిజల్ట్స్ ఉన్నాయని చెప్పి రాశారు. ఇలా ఫైవ్ స్టార్ రేటింగ్ ఇచ్చిన వాళ్ళు మాత్రం చాలా పాజిటివ్ రివ్యూసే రాశారండి. ప్రోడక్ట్ ఫ్లిప్కార్ట్లో కంటే కూడా తక్కువగా forty grams one ninety seven రూపీస్కి అమెజాన్లో అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.